మెదక్ జిల్లా చేగుంట మండలం చేగుంట కేంద్రంలో మొన్న జరిగిన సంఘటన అందరికీ తెలుసు. మేము ప్రతిష్ఠించుకున్న జగదాంబ సంత్ సేవాలాల్ విగ్రహాలను మాకు తెలియకుండా ఎంఆర్ఓ కార్యాలయానికి తీసుకెళ్లారు. ఎంఆర్ఓ మా విగ్రహాలను మాకు ఇచ్చే వరకు మేము ఇక్కడ నుంచి కదలమని బైఠాయించి తాండావాసులు ఎంఆర్ఓ కార్యాలయాన్ని ముట్టడించారు. మండల అధ్యక్షులు బాద్యా నాయక్ మాట్లాడుతూ, మా తాత ముత్తాతల నుండి వచ్చిన దేవతలు జగదాంబ అమ్మవారు, తర్వాత సంత్ సేవాలాల్ మహారాజ్, రామారావు మహారాజ్ వంద సంవత్సరాల నుండి పూజలు చేస్తున్నాం. అయితే తహసీల్దార్ వచ్చి మా విగ్రహాలను తీసుకువెళ్లి ఎంఆర్ఓ కార్యాలయంలో పెట్టారు. ఇది ఘోరమైనది అన్నారు. అలాగే మేము అందరము ఇక్కడ వచ్చాము, మాకు విలువ ఇచ్చి తిరిగి మా విగ్రహాలను మాకు ఇచ్చారు. ఎంఆర్ఓకి, సిఐకి, ఎస్ఐలకు, సిబ్బందికి, తాండా వాసులకు, చిన్నపిల్లలకు, పెద్దలకు అందరికీ ధన్యవాదాలు తెలిపారు. DRUSHYAM NEWS journalist రాజు రెడ్డిపల్లి.
తాతల నుంచి వస్తున్న మా అమ్మవారు జగదంబ అమ్మవారు అంటే మాకు మా లంబడోళ్ళకి అది ఫస్ట్ రకం అదే. దాని తర్వాత సేవాలాల్ మహారాజు వచ్చాడు. సేవాలాల్ మహారాజు, రామారావు మహారాజు ఎప్పటి నుంచి ఫెయిల్ అయినాయి అంటే వందల సంవత్సరాల నుంచి చేస్తున్నాము, పూజలు చేస్తున్నాము, ప్రతి ఇంటి ఇంటికి ఆటలు వస్తున్నాము, ప్రతి ఇంటి ఇంటికి మొక్కుతున్నాము. అట్లాంటి దానికి మేము ఇక్కడ గవర్నమెంట్ ల్యాండ్ అని అదని ఇదని మాకు సతాయించి తహసీల్దార్ వచ్చి మా విగ్రహంకి లోపల పెట్టారు. అది ఘోరమైన మాట, అలా చేయకూడదు అని మేమందరం కుట్టుకుడిమై వచ్చినాము ఎంఆర్ తహసీల్దార్ ఆఫీస్కి. వాళ్ళు కూడా మాకు వాల్యూ ఇచ్చారు, మా విగ్రహం మాకు అప్పచెప్పారు. అప్పచెప్పిన తర్వాత మేము పోయి అందరం ఇంటి ఇంటికి మంచి పూజ చేసుకుంటాము. ఏ ప్లేస్లో మేము పెడుతున్నామో అదే ప్లేస్లో అధికారంతో మాట్లాడి మేము అందరితోటి ఒప్పించి ఎన్ని గుంటలైనా పది గుంటలు ఇవని పదిహేను గుంటలు ఇవని ఇచ్చి దాంట్లో గుడి కడతాం. ఫర్దర్ అంతా మేము అందరం ఒకటే మొత్తం బిల్డింగ్ కడతాం, మంచిగా గెస్ట్ మన దేవునికి అని చేద్దామని అనుకుని అందరం చేసాము. వారు సహకారం ఇచ్చారు. మేము అందరం హ్యాపీగా ఉన్నాము. మా లమ్ముడోళ్ళంతా అందరు తండోళ్ళం ఊరు ఊరు తండోళ్ళు అందరం వచ్చాము, వచ్చి మా సాధించాము. వాళ్ళు కూడా సహకారం ఇచ్చారు, గవర్నమెంట్ వాళ్ళు కూడా, పిఎస్ వాళ్ళు కూడా, తహసీల్దార్ వాళ్ళు కూడా. చాలా సంతోషం. అందరికీ ధన్యవాదాలు. మా లమ్మడోళ్ళకి అందరికీ కూడా ధన్యవాదాలు. మా అందరి పేరు పేరున చిన్నోళ్ళకి పెద్దోళ్ళకి అందరూ సహకారం చేశారు. అందరికీ ధన్యవాదాలు.
జై శివలాల్, దుర్గా జై భవానీ, జై మెరమయాడి, జై మెరమ, జై భవానీ.